నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మేడ్చల్ మండలం మైసమ్మగూడలోని మల్లారెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీలో విద్యార్థి సంఘాల నాయకులు NSUI, ABVP విద్యార్థులతో కలిసి భారీ ఎత్తున ధర్నా నిర్వహించారు. వారు మాట్లాడుతూ 2 రోజుల క్రితం అగ్రికల్చర్ బీఎస్సీ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థి అరుణ్ కుమార్ హఠాత్గా ఎగ్జామ్ హాల్లో పడిపోయి ప్రాణాలు కోల్పోయాడు. సమయానికి అంబులెన్స్ ఉంటే విద్యార్థి బతికేవాడని, లక్షలకు లక్షలు ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థులకు యూనివర్సిటీలో కనీస సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేశారు. వెంటనే అంబులెన్స్ను యూనివర్సిటీలో ఏర్పాటు చేయాలన్నారు. అదేవిధంగా ఫ్యాకల్టీ లోకేష్, అశోక్, రాజారెడ్డి సస్పెండ్ చేయాలని ప్రధానంగా డిమాండ్ చేశారు.
విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా.
మేనేజ్మెంట్ ఏం చెప్తుంది? పిల్లలు చనిపోతే పట్టించుకోరా?
కాలేజ్ లో ఎగ్జామ్ రాస్తున్నప్పుడు అక్కడికక్కడే కొలాప్స్ అయ్యాడు. మూడోది, అరుణ్ కుమార్ ఏమైనా మా స్టూడెంట్, అది మాకు కూడా అంతే బాధ. మీకు ఎంత బాధ ఉందో. అంబులెన్స్ మెయిన్ క్యాంపస్ లో ఉంది. కానీ మీకు ఒకవేళ అగ్రికల్చర్ బ్లాక్ ఇంకా ప్రతి ఒక్క బ్లాక్ కూడా ప్రత్యేకంగా ఒక అంబులెన్స్ కావాలంటే మేము పెట్టిస్తాము.
అంటే ఓ ప్రాణం పోయా పెట్టేస్తాం. ఆ ప్రాణం బతికేదే కదా. ఏం చెప్తారు? ఆ రోజు ఏమడిగారు మీరు? అకామిడేషన్ ఇవ్వాలా, రూల్ అని అడిగారు మీరు. అడగలేదా? అడగలేదా? చెప్పండి సమాధానం. అలా లేదు, లేదా?